Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాము. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. అతి శ్రేష్టమైన వాగ్దానం ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. మీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. అది ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, అనారోగ్యం కావచ్చు, నిందలు కావచ్చు, అది ఏదైనా దేవుడు వర్ధిల్లింపకుండా దానిని చేసే దేవుడు. సాతానుడు అనేక రీతులుగా మనకు సమస్యలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తాడు. మనం దేవునిలో ఎదిగేటప్పుడు క్రీస్తుకు సాక్షులుగా జీవించాలని చెప్పి ఆత్మీయమైన మార్గంలో మనం ప్రయాణం చేసేటప్పుడు సాతానుడు అనేక రీతులుగా మనకు సమస్యలు సృష్టించడానికి, ఇబ్బందులు కలుగు చేయడానికి, నిందలు వేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఎటువంటి ఆయుధం మీకు విరోధంగా రూపింపబడిన ఆ ఆయుధాన్ని దేవుడు వర్ధిల్లింపబడకుండా చేసేవారుగా ఉన్నారు కనుక మీ సమస్యల్లో, మీ ఆర్థిక ఇబ్బందుల్లో, మీ కష్టాల్లో, మీ నిందల్లో ఎల్లప్పుడూ కూడా దేవునికి మొరపెట్టేవారుగా, దేవుణ్ణి ఆశ్రయించేవారుగా ఉంటూ దేవుని యొక్క కృపను, దేవుని యొక్క దయను పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ సమస్యల నుంచి దేవుడు విడుదల కలుగు చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మాకు వ్యతిరేకంగా రూపింపబడిన ఏ ఆయుధం కూడా వర్ధిల్లదని చెప్పి నువ్వు దేవా వాగ్దానం చేసావు. నువ్వు నమ్మదగిన దేవుడవు. ఈరోజు ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. వారు ఏ సమస్యలో ఉన్నారో, ఏ అనారోగ్యంలో ఉన్నారో, ఏ నిందల్లో ఉన్నారో వాటి నుంచి విడుదల కలుగు చేయండి.
ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.